నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసంలో ఎటువంటి దానాలు చేయాలి అని, ఒక కార్తీక మాసంలో ఎటువంటి దానాలు చేయాలి, మార్గశిర మాసంలో ఎవరికి బట్టలు పెట్టాలి, ఇవి కాదండి. ఏదైనా మనం ఒక వ్రతంలాగా చేసుకుంటున్నప్పుడు, ఒక పూజా పునస్కారం చేస్తున్నప్పుడు మనము తినడము, మనమే ప్రయోజనం ఆశించటము, మనకే ఫలితం రావటము కాదు. దాన ధర్మాలు లేకుండా ఏ పూజకి సత్ఫలితం రాదు. నీ దగ్గర పది రూపాయలు ఉన్నాయంటే అందులో కనీసం రూపాయి రెండు రూపాయలైనా దాన ధర్మం చేసినప్పుడే దానికి ఫలితము. కార్తీక మాసంలో దాన ధర్మాలు చేయడము అంటే మనం కార్తీక మాసంలో గుళ్ళకి అలా వెళ్తాము, తీర్థయాత్రలు చేస్తాము, జ్యోతిర్లింగ దర్శనాలకు వెళ్తాము, ఎక్కడెక్కడ శివ శివాలయాలు ఉన్నాయో అక్కడికి వెళ్తాము. పేదవాళ్ళు ఉంటారు, అక్కడ వచ్చి కూర్చుంటారు, వాళ్ళు ఏదో దానం అడుగుతారు. అడిగినప్పుడు మనకు చేతనైనంతగా వాళ్ళకి ఏదో ఒకటి దానం చేస్తాం. జనరల్గా దాన ధర్మం అనగానే మనకి గుర్తొచ్చేది రూపాయి, పది రూపాయలు, ఐదు రూపాయలు, మనకు చేతనైనంత వరకు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటాం. అదే కాదు, కార్తీక మాసంలో ప్రత్యేకంగా దానము అంటే ఫస్ట్ మనము గుళ్ళోకి వెళ్ళిన తర్వాత పూజ చేసుకున్నాక, ఏ పూజ అయిపోయిన తర్వాత అయినా వాళ్ళకందరికీ మనము భోజనం అనేది ఇవ్వలేము కాబట్టి, లేదా మనము భోజనం చేయకుండా ఎక్కువ ఉపవాసాలు ఉంటాము కాబట్టి వేరే వాళ్ళకి భోజనం ఇవ్వలేము కాబట్టి మనం వెళ్ళేటప్పుడే స్వయం పాకం తీసుకెళ్ళడము. స్వయం పాకం అంటే బియ్యము, బెల్లము, కూరగాయలు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, చింతపండు, ఏమైనా కూరగాయలు కొన్ని, ఇలాంటివన్నీ కూడా ఒక విస్తరాకులో పెట్టుకొని కనీసం మనం ఇచ్చేది ఒక ఇద్దరికన్నా సరిపోవాలి. అది తీసుకొని వెళ్ళి నూనెతో సహా ఆ వాళ్ళకి ఇచ్చి, దానితో కొంచెం వాళ్ళు వండుకోవడానికి కూడా దానికి కట్టెలు అవి కావాలి కదా, అంటే ఆ ఉద్దేశంతో వాళ్ళు వండుకోవడానికి అయ్యే ఖర్చుతో కూడా కలిపి దాన్ని స్వయం పాకంగా బ్రాహ్మడికి దానం ఇవ్వాలి. అంటే మనము ఒకళ్ళకి భోజనం పెడుతున్నాము. అన్నదానం అనేది దానాలన్నిటికన్నా శ్రేష్టమైనది. దాని తర్వాత ఇంకా ఎటువంటి దానాలు చేయాలి అంటే, ఇదిగా చలికాలం స్టార్ట్ అవుతుంది మనకి. చలి స్టార్ట్ అవుతుంది అంటే మనకి కప్పుకోవడానికి కంబళ్ళు కావాలి, దుప్పట్లు కావాలి. సో లేని వాళ్ళు ఉంటారు, బయట ఫుట్పాత్ మీద జీవించే వాళ్ళు ఉంటారు, చాలా పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళకి దుప్పట్లు ఇవ్వడము, కంబళ్ళు ఇవ్వడము, వేసుకోవడానికి వాళ్ళకి చెప్పులు ఇవ్వడము, వాళ్ళకి కావాల్సిన, ఇప్పుడు చలికాలం సంపాదించుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. బయటికి రావడమే చాలా లేటుగా వస్తాం మనం. పొద్దున తొందరగా తెల్లవారదు, సాయంత్రం ఏమో తొందరగా చీకటి పడుతుంది. వాళ్ళకి ఎంతో కొంత డబ్బు దానం చేయడము, ఇలాంటివన్నీ కూడా దానాలు చేయాలి. అయితే ఈ రోజుల్లో ఇంకొక సమస్య ఎలా ఉందంటే, పెద్ద పెద్ద ఇప్పుడు మన హైదరాబాద్ అలాంటి ప్లేసులలో అసలు నిజంగా వాళ్ళు డబ్బులున్న వాళ్ళ లేని వాళ్ళ ఎలా అడుక్కుంటున్నాడు ఇవి కూడా తెలియదు. అలాంటప్పుడు మనము దానం చేయాలి అనుకున్నప్పుడు ఎవరికైతే దానము అవసరమో, ఎవరికైతే ఆ వస్తువు అవసరమో వాళ్ళకే ఇవ్వాలి. ఎవరికైతే అవసరం లేదో వాళ్ళకి ఇస్తే కూడా మనకి పాపం తగులుతుంది. పుణ్యం సరి వదిలేసి పాపం తగులుతుంది, అపాత్రదానం అంటారు. సో మనము ఏ ఏదైనా ఆశ్రమాలకు వెళితే అక్కడ అనాథలు కానీ పెద్దవాళ్ళు ఉన్న వృద్ధాశ్రమాలు కానీ వెళ్ళి వాళ్ళకి ఎటువంటివి అవసరమో వాటిని దాన ధర్మాలు చేయడం వలన చాలా మంచి ఫలితం ఉంటుంది. మనం ఎంత సంపాదించుకున్నా కూడా ఎంత తినగలుగుతామో కొంతే తినగలుగుతాం. వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకొని వెళ్తామా? తీసుకెళ్ళలేం కదా. ఇలా ముఖ్యమైన మాసాలలో అవి మనము దాన ధర్మాల కింద మన సొమ్ముని వినియోగించటం వలన మనకి పుణ్యం ఉంటుంది, మన పిల్లలకి బాగుంటుంది, మనకి ఎటువంటి దోషాలున్నా అవి తొలగిపోతాయి, వచ్చే తరానికి కూడా మంచిగా ఉంటుంది.